ఒక అందమైన తోటలో చీమలు, పురుగులు, సీతాకోక చిలుకలు కలిసి జీవించేవి. అక్కడి ప్రతి జీవి తన ఎదుగుదలతో ఒక ప్రత్యేకమైన ప్రయాణాన్ని అనుభవించేది. ఒక చీమ తన చుట్టూ ఉన్న ప్రకృతి గురించి ఎప్పుడూ ఆసక్తిగా ఉండేది. ఒకరోజు ఉదయం ఒక చీమ చెట్టు కొమ్మపై నడుస్తుండగా ఒక ఆకు నుండి వేలాడుతున్న చిన్న గొంగళి పురుగు గూడును కనిపించింది. లోపల గొంగళి పురుగు గూడు నుంచి బయటకి రావడానికి ఎంతో కష్టపడుతుంది. అబ్బా, ఇది ఎంతగా బాధపడుతుందో, నేను దీన్ని బయటకు తీయడానికి సహాయపడతాను అని చీమ అనుకుంది. దీనికోసం తన పదునైన చిన్న దవడలను ఉపయోగించి గూడును కిందికి లాగడానికి ప్రయత్నించింది. కొద్దిసేపటికే గూడు తెరుచుకుంది. అందులోని సున్నితమైన సీతాకోకచిలుక బయటకి వచ్చింది. కానీ అది బలహీనంగా ఉండటమే కాకుండా తన రెక్కలను సరిగ్గా కదిలించే శక్తి కూడా లేకుండా పోయింది. ఏమి జరిగిందో అర్థం కాక చీమ అయోమయంగా చూసింది. అప్పుడే ఒక ముసలి చీమ వచ్చి ఏం జరిగిందో చూసింది. నీ ఉద్దేశం మంచిదే గాని ఆ గొంగలి పురుగుకు ఎదగడానికి తగిన సమయం ఇవ్వకుండా గూడు తెరవడం వల్ల అది తన రెక్కల బలం పెంచుకునే అవకాశం కోల్పోయింది. ఎదుగుదల పూర్తయ్యే వరకు సహనంగా ఉండాలి అని ముసలి చీమ చెప్పింది. ఆ చీమకు చాలా బాధ కలిగింది. తాను సహాయం చెయ్యాలనుకున్నప్పటికీ పరిస్థితి మరింత కష్టంగా మారింది. ఇప్పుడు చీమకు అర్థమయ్యింది, సహాయపడాలనే ఉద్దేశం ఉన్నా ప్రతి జీవి ఎదుగుదల భిన్నంగా ఉంటుంది. అందుకే సహనంతో ఎదగడానికి అవకాశం ఇవ్వడం ఎంతో ముఖ్యం.